వనపర్తి జిల్లాలో కొన్ని సంవత్సరాలుగా బాత్రూంలలో నివసిస్తున్న మరియు గుడిసెలలో నివసిస్తున్న వారికి ఇందిరమ్మ ఇండ్లు రాలేదు. పేద కుటుంబాలకు దక్కని ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వం ప్రకటించిన నిబంధన ప్రకారంగా పాటించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కి ఫిర్యాదు చేసిన శివ నాయక్.
ఈరోజు ప్రజాప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వం కేటాయించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఈరోజు చాలా వరకు ఈరోజు పేదవాళ్ళకు అందాల్సినటువంటి ఇందిరమ్మ ఇండ్లలో చాలా అవకతవకలు జరిగినాయనేసి కూడా ఈరోజు వనపర్తి జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే ఈరోజు అకాల భారీ వర్షం పడితే కనీసం ఉండడం కూడా ఈరోజు వనపర్తి జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే ఈరోజు అకాల భారీ వర్షం పడితే కనీసం ఉండడానికి ఇల్లు లేక ఈరోజు ఏదైతే అకాల వర్షం పడితే పైనుంచి చెత్తు మిద్దెలు కూలేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి వారికి ఇండ్లు ఇవ్వకుండా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తులను అదేవిధంగా ఏదైతే ఫోర్ వీలర్స్ ఉన్న వాళ్ళకి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజా ప్రభుత్వంలో ఈరోజు ఏదైతే నిజమైనటువంటి పేదవాళ్లకు అందాల్సినటువంటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కనీసం ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ కానీ వారితో పాటు ఉన్నటువంటి ఎంపీడీఓలకు కానీ ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినా కూడా వారు నిమ్మకు నీరెత్తినట్టుగా వారికి ఒక ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే ఇందిరమ్మ కమిటీ అని చెప్తా ఉన్నారు, ఇందిరమ్మ కమిటీలో చాలా వరకు అవస్థల పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ కమిటీ ఓన్లీ పేరుకు మాత్రమే ఉంది. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈరోజు వాళ్ళకు వచ్చేటటువంటి జీతాలు ఈరోజు 80,000, 90,000, ఈరోజు లక్షల రూపాయల జీతం వస్తున్నటువంటి వారికి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు కనీసం ఊరి గుర్తులో ఈరోజు మా గ్రామంలో చిమ్మగుంటపల్లి గ్రామంలో దాదాపుగా 3 సంవత్సరాల నుంచి బాత్రూంలో నివసిస్తున్నటువంటి ఒక మహిళ ఈరోజు ఈ నేటి వరకు ఈరోజు మహిళకు ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం లేదు. ఈరోజు కనీసం మీరు ఒకసారి ఎంక్వైరీ చేస్తే ఈరోజు పంచాయతీ సెక్రటరీ ఎంపీడీఓ గారు మేము చెప్పినాము, మీరు ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఎంక్వైరీ చేయండి, ఎవరైతే నిజమైనటువంటి పేదలు ఉన్నారో ఈరోజు వాళ్ళకి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఈరోజు ఏదైతే ప్రభుత్వం నిబంధనలు పాటించకుండా ఈరోజు తన వచ్చినటువంటి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మేము కలెక్టర్ గారికి విన్నవిస్తే ఈరోజు చాలా కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి దీని విషయాల మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి ఈరోజు వాస్తవమైనటువంటి లబ్ధిదారులకే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తామని చెప్పి.